ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా chandrababu naidu రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో హామీలను ప్రకటించారు. ఏదైతే ఎలక్షన్ సమయంలో ఇచ్చే హామీలని ఇస్తారో అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు, అన్ని రాష్ట్రాల్లోని పార్టీలు ఎలాగైతే ఇస్తాయో ఆయన కూడా అదేవిధంగా కొన్ని హామీలను ఇచ్చారు. వాటిల్లో ప్రధానమైన హామీ ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ గురించి. వాలంటీర్ వ్యవస్థ ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎలాగైతే కొనసాగిందో దాన్ని అదేవిధంగా కొనసాగిస్తాము, ఎట్టి పరిస్థితుల్లోనూ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయము అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాలంటీర్లకు గౌరవ వేతనం కింద ఐదు వేల రూపాయలు ఇస్తుంది. దాన్ని జీతంగా పరిగణించలేదు. కానీ దానిని ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు పెంచి ఇస్తామని చెప్పేసి కూడా chandrababu naidu ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, అలాగే కూటమి అధికారాన్ని ఫామ్ చేసింది, chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యారు కూడా. సో ఇప్పుడు అందరూ ఎదురు చూస్తుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వం నుంచి వాలంటీర్ల విషయంలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ బయటకు ఇస్తారు అంటే వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా లేదా, వాళ్ళ జీతాలు పెంచుతారా పెంచరా, ఒకవేళ వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ కొనసాగితే ఎటువంటి పనులు వాళ్ళతో చేయిస్తారు, ఎటువంటి బాధ్యతలు వాళ్ళకి అప్పగిస్తారు, ఇటువంటి అనుమానాలన్నీ చాలా ఉన్నాయి. సో అయితే విశ్వసనీయ వర్గాల సమాచారాల ప్రకారం వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా కొనసాగుతుంది అని మనకి తెలిసిన సమాచారం. సో మనకి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అంటే అంటే ఇది కేవలం ప్రభుత్వం నుంచి ఇంకా బయటకు రాలేదు కాబట్టి అనధికారికమైన సమాచారంగానే పరిగణించవచ్చు. కానీ ఆల్మోస్ట్ ఆల్ ఇది కన్ఫామ్. ఇక chandrababu naidu గారు దాని మీద సైన్ చేసి ఆ ఫైల్ మీద అధికారికంగా ప్రకటించడం ఒక్కటే తరువాయి అని చెప్పేసి కూడా తెలుస్తుంది విశ్వసనీయ వర్గాల ద్వారా. అయితే ఇక్కడ ఒక చిన్న కండిషన్. ముందుగా వాలంటీర్ వ్యవస్థలో పనిచేసిన వాలంటీర్ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది నిజంగా శుభవార్తే అని చెప్పాలి. ఎందుకంటే ఇంతకు ముందులాగా వాలంటీర్ అంటే కేవలం వాలంటీర్గానే ఉండిపోవాలి, వాళ్ళకి ఎటువంటి పదోన్నతులు ఉంటాయా ఏంటనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చెప్పలేదు. కానీ ఇక్కడ వాలంటీర్లుగా పనిచేయబోయే వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ కూడా ఉండబోతున్నాయని తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి చెప్పింది. అయితే ప్రభుత్వం చెప్తున్న విషయాలేంటి, వాలంటీర్స్కున్న బెనిఫిట్స్ ఏంటి, వాళ్ళకి పెడుతున్న కండిషన్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. సో ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తామని చెప్పింది. అయితే ఇంతకుముందు వాళ్ళకి ఓన్లీ ఇట్లా పెన్షన్లు పంచడం లేదా చిన్న చిన్న అంటే వాళ్ళ విలేజెస్లో కానీ లేదా టౌన్లో అయితే వార్డుల్లో కానీ వాళ్ళకి ఏదైనా కాగితాలు ఫిలప్ చేయాలంటే దేనికి సంబంధించి సంక్షేమ పథకాలు అమలవుతాయో వాటిని గురించి ఇన్ఫర్మేషన్ ప్రజలకి చెప్పటము, ఎలా అర్హత పొందాలో ఆ వివరాలు వివరించడము, అప్లికేషన్ వీళ్ళే సబ్మిట్ చేయటము, ఇలాంటివన్నీ ఉండేవి. కానీ రాబోయే రోజుల్లో వీళ్ల చేత ఇంకా ఎక్కువ బాధ్యతలు నిర్వర్తించేలా చేసుకోవాలని, అంటే ఐదు వేల నుంచి పదివేలు జీతం పెంచుతున్నారు కాబట్టి వాళ్ళ గౌరవానికి తగ్గట్టు, అంటే వాళ్ళ ఉద్యోగానికి తగ్గట్టు చిన్న చిన్న పనులు కాకుండా వీటితో పాటుగా ఇంకా కొంచెం ఎక్స్ట్రా వర్క్ అనేది అలాట్ చేయాలని భావిస్తున్నారట. అలాగే ఇంతకుముందు వాలంటీర్లని ఎలా తీసుకున్నారు, ఏ క్వాలిఫికేషన్తో తీసుకున్నారనేది పక్కన పెడితే, ఇక మీదట వాలంటీర్ వ్యవస్థని కొంచెం అంటే ఒక డిగ్రీ లెవెల్ క్వాలిఫికేషన్ తోటే తీసుకోవాలి అని చెప్పేసి కూడా చూస్తున్నారని ఒక సమాచారం అయితే బయటకు వస్తుంది. కానీ ఇప్పటివరకైతే టెన్త్ బేస్ మీద తీసుకుంటారా, ఇంటర్ బేస్ మీద తీసుకుంటారా, లేకపోతే డిగ్రీ బేస్ మీద తీసుకుంటారా అనేది స్పష్టంగా అయితే బయటకు రాలేదు. కానీ విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది ఏంటంటే ఖచ్చితంగా డిగ్రీ బేస్ మీద తీసుకుంటేనే బాగుంటుందని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళలో ఎవరైతే మెరిట్గా పనిచేసే వాళ్ళు ఉంటారో, అంటే ఇంకొంచెం బాగా వర్క్, వీళ్ళకి ఇంకొంచెం బాగా అదనపు బాధ్యతలు అప్పగించవచ్చు, ఆ అదనపు బాధ్యతలు అప్పగించిన వీళ్ళు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు అని ఎవరి మీద అయితే నమ్మకం ఉంటుందో, వాళ్ళకి కంప్యూటర్ స్కిల్స్ కూడా ఎవరికైతే బాగా ఉంటాయో వాళ్ళని పదోన్నతులు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయట. అంటే ప్రతి మూడేళ్లకు ఒకసారి వాలంటీర్లకి ఒక టెస్ట్ పెడతారు. ఆ పరీక్షలో ఎవరైతే ఉత్తీర్ణత పొందుతారో వాళ్ళని సచివాలయ ఉద్యోగులుగా మార్చడమో, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖాళీలు ఎక్కడైతే ఉంటాయో, వీళ్ళ అవసరం ఎక్కడైతే ఉందని ప్రభుత్వం భావిస్తుందో ఆ ఖాళీల్లో వీళ్ళని తీసుకువెళ్ళి జాయిన్ చేయటం అయితే జరుగుతుంది అంటున్నారు. సో డెఫినెట్గా రాబోయే రోజుల్లో వాలంటీర్లకి ఇది డెఫినెట్గా గుడ్ న్యూస్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అయితే ఇక్కడ కండిషన్స్ ఉంటాయని మనం చెప్పుకున్నాం. ఈ కండిషన్స్ ఏంటంటే గతంలో ఎవరైతే మానేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళనైతే మరలా తీసుకునే ఛాన్స్ లేదని అంటున్నారు. అలాగే గతంలో మానేసిన వాళ్ళ ప్రస్తావన వచ్చింది కాబట్టి అసలు ముందు మనకైతే వాలంటీర్ వ్యవస్థలో రెండు లక్షల అరవై నాలుగు వేల మంది ఉన్నారు ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో. అయితే వాళ్ళలో తొంభై వేల మంది రాజీనామా చేశారు ప్రభుత్వం మాట నమ్మి, అంటే అప్పటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట నమ్మి వీళ్ళు రాజీనామా చేయటం జరిగింది. కాకపోతే రాజీనామా చేసిన వాళ్ళని మళ్ళీ తీసుకునే యోచన అయితే లేదు అని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు. ఇక ఇంకో కండిషన్ ఏంటంటే సంఖ్య కుదించే అవకాశం ఉందిట. అంటే వాలంటీర్ల ఇంతమందిని తీసుకోవాలి అని ఖచ్చితంగా, అంటే గతంలో రెండు లక్షల అరవై నాలుగు వేల మంది ఉండేవారు కదా, సో మళ్ళీ అంతే మందిని రిక్రూట్ చేసుకోవాలని కండిషన్ కూడా ఏం లేదు. సో ఈ కండిషన్ అప్లై అవుతుంది డెఫినెట్గా, అంటే సంఖ్యను కుదించే అవకాశం కూడా ఉంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇంతకుముందు యాభై ఏళ్లకి కలిపి ఒక వాలంటీర్ ఉండేవాడు. ఈసారి ఏంటంటే వంద ఇళ్ళకి కలిపి ఒక వాలంటీర్ ఉండొచ్చు, లేదా నూట యాభై ఇళ్ళకి కలిపి ఒక వాలంటీర్ ఉండొచ్చు. అయితే మనకి జస్ట్ అంటే ఇది చాలా కామన్గా వచ్చే అనుమానం, కొన్ని ఊళ్ళలో రెండు వందల ఇళ్ళు, రెండు వందల పాతిక ఇళ్ళు ఉంటాయి. సో అప్పుడేం చేస్తారు అని చెప్పేసి అప్పుడు ఇద్దరు వాలంటీర్లని ఒక ఊరికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి కొన్ని. సో అలాంటి గ్రామాల్లో రెండు వందల యాభై ఇళ్ళు, రెండు వందల పాతిక ఇళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఇద్దరు వాలంటీర్లని ఏర్పాటు చేయటం ఖచ్చితంగా జరుగుతుందని తెలుస్తున్న సమాచారం. అలాగే ఈ వ్యవహారంలో వాలంటీర్ల విషయంలో ఇప్పటివరకు chandrababu naidu గారు అలాగే సహచర మంత్రులతోటి డిస్కస్ చేశారట. ఇక ఈ వాలంటీర్ల నియామకం విషయానికి సంబంధించి ఏ ఏ వయసులు వారిని తీసుకోవాలి, వాళ్ళ క్వాలిఫికేషన్ ఎలా ఉండాలి, వాళ్ళకి ఏ పనులు అప్పగించాలి, ఇలాంటి అన్ని విషయాల్లో సహచర మంత్రివర్గంతో నారా chandrababu naidu గారు మాట్లాడడం జరిగిందట. అయితే ఈ విషయాలని మంత్రివర్గంలోని వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లతోటి డిస్కస్ చేసి దీన్ని మరింత మేధోమథనం చేసి ఒక కొలిక్కి తీసుకురామని సూచించారట. ఇదంతా అయిన తర్వాత ఈ ఫైల్ని తీసుకెళ్ళి, అంటే అన్ని కండిషన్స్, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోటి ఆ ఫైల్ రెడీ అవుతుంది. వాలంటీర్లని తీసుకుంటే ఈ విధానంగా తీసుకోవాలి, ఈ పద్ధతిలో తీసుకోవాలి, ఈ క్వాలిఫికేషన్ ఉండాలి, ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఉంటాయో ఆ ఫైల్ రెడీ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారి టేబుల్ మీదకి వెళ్ళటం, ఆయన సంతకం పెట్టడం ఒక్కటే తరువాయి అని చెప్పేసి అంటున్నారు. సో ఆల్రెడీ డిస్కషన్స్ అయితే అయిపోయినాయి కాబట్టి ఇక ఇన్ఫర్మేషన్ రావటం ఒక్కటే తరువాయి. సో వీటన్నిటిని బట్టి చూస్తే మనం ఆందోళన పడాల్సిన అవసరం లేదు వాలంటీర్లు అని మాత్రం తెలుస్తుంది. సో ఇంతకు ముందులాగా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి రాజీనామాలు చేసి కొంతమంది అయితే ఎలాగైతే ఇబ్బంది పడుతున్నారో అలాగే మిగిలిన వాళ్ళు మాత్రం ఎటువంటి తొందరపాటు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదని నిపుణులు కూడా అంటున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఈ విషయంలో వాలంటీర్లకు న్యాయం చేసే తీరుతుంది. సో ఆల్రెడీ మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా నిలబెట్టుకునే అవకాశం ఎక్కువగానే ఉంది. దీన్ని కూడా కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అని చెప్పేసే వార్తలు బయటకు వస్తున్నాయి. సో గుడ్ న్యూస్తో పాటు కండిషన్స్ కూడా ఉండటాన్ని మీరు ఎలా పరిగణిస్తారు? అంటే వాలంటీర్ వ్యవస్థకి గుడ్ న్యూస్ ఏదైతే ఉందో, ఈ పదోన్నతులు భవిష్యత్తులో వచ్చే అవకాశం కానీ లేకపోతే జీతం పెరిగే అవకాశం కానీ ఏదైతే ఉందో, అలాగే కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. Thank you.